సదాశివపేట పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్రెండ్స్ ఆటోమొబైల్స్ బైక్ పాయింట్ ను బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు చింత సాయినాథ్ గారు ఘనంగా ప్రారంభించారు. ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారి తనయుడైన సాయినాథ్ రిబ్బన్ కట్ చేసి సెంటర్ను ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. స్థానిక యువతకు ఉపాధి కల్పించే విధంగా ఇలాంటి సర్వీస్ సెంటర్లు ప్రారంభం కావడం అభినందనీయమని ఆయన పేర్కొన్నారు. బైక్ సర్వీసింగ్, రిపేర్లతో పాటు స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉండటంతో పట్టణ ప్రజలకు ఇది మరింత సౌలభ్యాన్ని కలిగిస్తుందని సాయినాథ్ తెలిపారు. కొత్త వ్యాపారాలు ప్రారంభం కావడం ద్వారా పట్టణ అభివృద్ధి మరింత వేగం అందుకుంటుందని అన్నారు.
जो जो भी है, सुराराम सरपंच साहब और चिंता सायन्ना, नज़ीर भाई, जो भी सदाशिवपेट के काउंसलर हैं, कलीम पटेल, उन लोगों का सबका शुक्रिया अदा करता हूँ। और जो भी है, अपने ऑटोमोबाइल में रिजनेबल रेट देंगे।
ఆటోమొబైల్ అండ్ బైక్ పాయింట్ను కొత్తగా ప్రారంభించిన మన అతీక్ అండ్ ఇమ్రాన్ గారు సూరారం నివాసులు. ఇట్టి సందర్భంలో ఇనాగ్రేషన్కి ముఖ్య అతిథిగా చింతా సాయన్న గారు వచ్చి మా అందరినీ ఆ, శుభాకాంక్షలు తెలిపి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా మా మా వద్దకు వచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్టి బ- కలీం పటేల్ గారు కౌన్సిలర్ మాజీ, దాంతోపాటు కొత్తగొల్ల అంజన్న, ఆ, ప్రత్యేకంగా ఆ, కొ- కొత్త శ్రీహరి గారు, కంబాలపల్లి ఎక్స్ సర్పంచ్ గారు వచ్చినందుకు, మీ మిగతా సూరారం సంబంధించిన పెద్దలు వాళ్ళందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్టి అవకాశాన్ని ఆ, ఆటోమొబైల్ ఫ్రెండ్స్ వాళ్లకు ప్రత్యేకంగా నా తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ ఇది ఆ, భవిష్యత్తులో ఇంకా పైకి అది ఆ, అంచెలంచెలు ఎదగాలని ఆకాంక్షిస్తూ, ఆ, ఇట్టి అవకాశం ఇచ్చిన అతీక్ అండ్ మన ఇమ్రాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్టి అవకాశాన్ని అందరూ సద్వినియోగించాలని మనవి చేస్తున్నాం.